ఈ బలారాధన కార్యక్రమం ఎంతోసేపు చెప్పను, కొద్దిసేపే వాక్యం చెప్తాను. నిన్న పాస్టర్ గారు మిమ్మల్ని ఒక ప్రశ్న వేశారు, మీకు అర్థమైందా? ఏమని? సిలువలో దొంగ ఏమన్నాడు? ఏమన్నాడు? తండ్రి నీ రాజ్యమును నన్ను జ్ఞాపకము చేసుకో అన్నాడు. అన్నాడు అంటే తగిన అర్హత లేకుండా అనడానికి అతనికి ధైర్యం సరిపోదు. అతనిలో కొన్ని లక్షణాలు మనం నేర్చుకుందాం. ఈ బల్లారాధనలో ఒక దొంగ చివరి క్షణాల్లో మరణించే ముందు చనిపోయే పరిస్థితిలో అతను అడిగిన కోరిక అదే, తండ్రి నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. అంటే నేను చనిపోవడానికైనా ఇష్టమే, కాకపోతే నేను చచ్చే ముందు నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో. ఆమేన్. మంచి కోరిక, గొప్ప కోరిక. కానీ ఇంకొకడు ఉన్నాడు, వాడు అడిగింది ఏంటి తెలుసా? చచ్చేటప్పుడు కూడా బతకాలని కోరిక. ఏంటండి అది? ఏమన్నాడు? నీవు దేవుని కుమారుడు అయితే నిన్ను రక్షించుకుని నన్ను కూడా రక్షించు. అంటే చచ్చే ముందు కూడా వాడికి ఆశ ఏంటి? బతకాలనే ఆశ. మరి ఇంకెన్ని దుర్మార్గం చేయడనుకో. మనిషి, మీరు గమనించండి, వాక్యం మనకు బోధిస్తుంది, మనిషి బ్ర ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతామో అన్ని సంవత్సరాలు కూడా మనిషి కీడు కొరకే బ్రతుకుతున్నాడు. ఆమేన్. మళ్ళీ చెప్పండి, దేని కొరకు బ్రతుకుతాడు? బ్రతి ఇంకో ఆ పదేళ్ళు బ్రతికేమనుకోండి, ఆ పదేళ్ళు ఇంకా దేనికి? కీడు పోసుకోవడానికే, పాపాన్ని సంపాదించుకోవడానికే. బతకాలనే ఆశ మనిషికి ఉంది, కానీ ఏ సమయంలో కూడా ఆశ, ఆడికి ఆశ చచ్చే సమయంలో కూడా బతకాలనే ఆశ ఉంది, కానీ తన మనసు మార్చుకునే ఆశ లేదు. క్రైస్తవ విశ్వాసులారా, అలా మనం ఎవరు ఉండొద్దు. ఎప్పుడు కూడా దేవుని రాకడికి చూద్దాం, ఆయన వస్తే నన్ను తీసుకెళ్ళిపో అని అడగడానికి ప్రయత్నం చేద్దాం. ఆమేన్. ఆయన వస్తే నన్ను తీసుకెళ్ళిపో నాయన అని అడగండి. అదేంటంటే పాస్టర్ గారు తీసుకెళ్ళిపోతే వెనకాల పిల్లల పని పరిస్థితి ఏంటండి, వాళ్ళ సంగతి ఎవరు చూస్తారు, వాళ్ళు బాగోగులు చూసుకోద్దా, పట్టించుకోద్దా అంటారేమో. వాళ్ళ కోసం నువ్వు బ్రతికితే ఇక నరకానికి వెళ్తావు, కానీ పరలోకం వెళ్ళలేదు.
వెళ్ళలేము. కానీ వాడు సిలువలో ఉన్న దొంగ బ్రతకాలని అడిగాడు. అయితే వాడికి దేవుడు సమాధానం చెప్పలేదు. ఆమేన్. వాడు అడిగాడు కానీ వాడికి జవాబు దేవుడి దగ్గర నుంచి రాలేదు. జవాబు రాలా. ఎందుకు? వాడు అడిగినది అంగీకారముగా లేదు, ఆయనకి అంగీకారముగా లేదు. దేవుడు ఆ వాడు అడిగినది దేవునికి నచ్చలేదు. ఆమేన్. అయితే రెండవ దొంగ అడిగింది ఏంటంటే, బ్రతకాలని కాదు కానీ నేను ఎలాగ చచ్చిపోతాను అది నాకు తెలుసు. నేను ఎలాగ చచ్చిపోయినప్పుడు నేను ఎక్కడుండాలో తెలుసా? ప్రభువా, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకము చేసుకో అన్నాడు. అప్పుడు యేసయ్య ఒక మాట అన్నాడు, ఒరి చచ్చే ముందు సావు తెలివితే ఎట్లా, ఇప్పుడు నీకు పరలోకం కావాల్సి వచ్చిందా అన్నాడా? అనలేదు. చచ్చే సమయంలో కూడా వాడు అడిగిన కోరిక దేవుడు సమ్మతించాడే గాని, నువ్వు దొంగవి, నువ్వు దుర్మార్గుడివి, హత్యలు చేసావు, దుర్మార్గం చేసావు, నీకు పరలోకం కావాలా, నేను నా నీ నాతో పాటు నేను తీసుకుపోవాలా, అంత గొప్పవాడు ఏంట్రా అనలేదు యేసయ్య. ప్రభు ఒకటే అన్నాడు, ఇప్పుడే, ఈ రోజే, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందు అన్నాడు. దేవుని స్తోత్రం. దానికి గొప్ప భాగ్యం అదండి, ఒక క్రైస్తవ విశ్వాసులకు ఉండవలసిన మంచి వాగ్దానం అది. అందరూ పొందుకోవాలని ఆశపడుతున్నాను. ఆమేన్. మనము కూడా దేవునితో ఆయన రాజ్యంలో ఉండే వారముగా ఉండాలి. సరే, ఆ దొంగలోని ఒక లక్షణాలు ఏంటి మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటి అతని లక్షణం, అతని విధానం ఏమిటంటే, నేను పాపిని అన్న సంగతి వాడు ఒప్పుకున్నాడు. ఏంటండి? నేను పాపిని అన్న సంగతి వాడు గ్రహించాడు. వాడు అన్నాడు, మనం పాపము చేసావురా అన్నాడు. హల్లెలూయా. అంటే మనం పాపం చేసామంటే మనం ఎవరు? పాపిని. నేను పాపిని అన్న సంగతి వాడు గ్రహించి ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ముందు తన పాపములను ఒప్పుకుంటున్నాడు. ఈరోజు మనం ఎంతటి వారమైనా కానీ దేవుని ఎదుట మన అపరాధాలు ఒప్పుకోవాలే కానీ కప్పుకోకూడదు. ఒప్పుకుంటే యోగ్యులం అవుతాం, కప్పుకుంటే పాపులం అవుతాం.
కొరింథీయులు అంటాడు కదా, ఎవడైనాను అయోగ్యముగా అన్నాడు. అయోగ్యం అంటే పాపాలు ఒప్పుకోకుండా బలలో పాల్పంచుకోకూడదు. పాపాలు ఒప్పుకోకుండా ప్రార్థన చేసిన ప్రయోజనమేమి ఉండదు. అందుకే నేను పాపిని అన్న భావము కలిగి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సన్నిధిలో మన అపరాధములను ఒప్పుకోవాలి. ఆమేన్. అదే పాపపు ఒప్పుకోలు. ప్రతి విశ్వాసి నువ్వు రక్షణ పొందినా పాపాన్ని ఒప్పుకోవాల్సిందే. ఎప్పుడో పాపం అండి ఒప్పుకున్నాక రోజు పాపం ఒప్పుకోవాలా అని మీరు ప్రశ్న వేయకండి. ఎందుకంటే మనం రోజు పాపం చేస్తానే ఉన్నాం. లేచినది మొదలుకొని పడుకునే వరకు ఏదో ఒక పాపం చేస్తూనే ఉంటున్నాం. చూపు ద్వారా, ఆలోచన ద్వారా, వినికిడి ద్వారా, చేతుల ద్వారా, కాళ్ళ ద్వారా ఏదో ఒక తప్పు చేస్తూనే ఉన్నాం. మనం ఏమన్నా నీతిమంతులమా? చెప్పండమ్మా. నీతిమంతుడు లేడు, ఒక్కడను లేడు. ఒక్కడంటే ఏ పాటగారు కూడా లేడు. పాటగారు నీతిమంతుడు అనుకుంటారేమో, ఏ పాటలు లేడు. భూమి మీద ఏ మానవుడు నీతిమంతుడు అన్నవాడు ఎవడు లేడు. ఒకవేళ నీతిమంతుడుగా బ్రతకాలంటే వాడు కోమాలో ఉండాలి. ఎందులో ఉండాలి వాడు? కోమా అంటే ఏమి తెలియని అయోమయంగా అలాగా పడి ఉండాలి అంతే. పడి ఉంటే ఆడికి ఏ పాపం పుణ్యాలు ఆడికి తెలియదు కదా. మరి మన కోమాలో లేం కదా, నడుస్తున్నాం, చూస్తున్నాం, వింటున్నాం, మాట్లాడుతున్నాం, అన్నీ చేస్తున్నాం. కనుక మనం ఎప్పుడూ పాపులమే. ఆమేన్. కనుక మనం గొప్పోళ్ళం అనే సంకలేమి ఎగరేసుకోకండి. నా అంతటోళ్ళు ఎవరు లేరన్న ఫీలింగ్స్ ఎవరు కలిగి ఉండకండి. అందరము పాపులమే. ప్రభు ఎదుట ఒప్పుకుని కన్నీళ్లు కార్చవలసిన వారమే. ఆ దొంగ కూడా అలాగే నేను పాపిని అన్న సంగతి అతను తెలుసుకుని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ముందు ఒప్పుకున్నట్లుగా చూస్తున్నాం. ఆమేన్, ఆమేన్. తర్వాత చూడండి, రెండవది ఏంటంటే తనతో ఉన్న దొంగ ఉన్నాడు చూసారా? ఎవరు? తనతో పక్కన ఇంకొక దొంగ ఉన్నాడు, అటు ఫ్రెండ్. వాడిని ఏం చేస్తున్నాడు తెలుసా? తోటి దొంగను గద్దిస్తున్నాడు. అవును, మన పాపము ఒప్పుకున్న తర్వాత మరొక ఎవరైనా తప్పుదం చేస్తే ఏం చేయాలి చెప్పండమ్మా? మనం క్షమించబడ్డాం కనుక ఇతరులు కూడా ఏమవ్వాలి? క్షమించబడాలంటే ఇతరులు మనం గద్దిస్తే, గద్దింపు లేకుండా ఎవరికి మార్పు రాదు. కనుక బైబిల్ యొక్క వాక్యం పౌలు అంటాడు కదా, సంఘం తిమోతి అంటాడు, నాయనా గద్దించుము, ఖండించుము, బుద్ధి చెప్పుము. మరి చెప్పండి, మరి చెప్పండి, మరి చెప్పండి, అందరూ చెప్పండి.
సగం కూడా చెప్పలేదు నాకు. నోట్లో ముత్యాలు రాలిపోతే ఒకవేళ అడ్డు పెట్టుకోండి పోయి పడిపోకుండా. ముత్యాలు రాలిపోతే పాస్టర్ గారు అంటారేమో, అడ్డ పెట్టుకున్నాను ఇప్పుడు నేను మాట్లాడి చెప్పండి. ఆ చెప్పండి. గద్దించుము ఎవరికే? ఇంట్లో వాళ్ళకా? సంఘానికి. దేవునికి స్తోత్రం. సంఘానికి గద్దిస్తూ ఒప్పుకుంటారా? అని దెబ్బలాడికి వచ్చేస్తారు. పోనీ గద్దింపు ఒప్పుకోరు. రెండోది ఏమన్నాడు? ఖండించు. ఖండించడమే నరికి. ఖండించడం అంటే నరకటం. దేవునికి స్తోత్రం. ఖండించడం అంటే నరకటం. వాక్యం అనే ఖడ్గం చేత నరికే నరికే ఒప్పుకుంటామా? ఒక రోజున మా కాపారాన మన కర్త కూడా వచ్చాడు మొన్న పోసమ్మల ఇంటికి. వాడిని రుద్రయ్య అంటారు. ఏమంటారు? వాడి పేరు రుద్రయ్య కాదు, వెంకటేశ్వరరావు. అప్పుడు రుద్రయ్యని ఎందుకు అన్నారంటే వాడు కృష్ణరాజు అభిమాని. అప్పుడు కటకటాల రుద్రయ్య అని ఒక సినిమా వచ్చింది, మీకు ఎవరికైనా తెలుసు నాకు తెలియదు కానీ ఆ రుద్రయ్య సినిమాకి వేసిన యాక్షన్కి ఇంకా పేటలందరూ ఆడికి పేరు ఎట్టేసింది అంటే రుద్రయ్య అని పేరు ఎట్టేశారు ఆడికి, కటకటాల రుద్రయ్య రుద్రయ్య అని చెప్పేసి విర్రవీగేవాడు కృష్ణరాజు అభిమాని. ఆయన రుద్రయ్య అంటే తెలుసు అందరికీ, ఆడి పేరు ఎవరికి పూర్తిగా తెలియదు, వెంకటేశ్వరరావు అని. మనోడికి ఏం జరిగిందంటే కొంచెం శరీర బలహీనత వచ్చినప్పుడు నిర్లక్ష్య పడుకున్నప్పుడు నిర్లక్ష్యం చేశాడు. ఎలక కొరికేసింది కాలుని. ఏంటమ్మా? కాలుని ఎలక కొరికేసింది. అది కాస్త నిర్లక్ష్యం చేశాడు. మొండోడు, మహా మొండోడు. ఇప్పుడు కూడా మొండు మొండితనం పోలేదు, చాలా మొండోడు, అందరూ దెబ్బలాడతాడు. ఈ ఎలక కొరికేసిన తర్వాత అది కాస్త అరికాళ్ళు పుండు అయింది. ఏమైందండి? పుండని లెక్క చేస్తలేదు. డాక్టర్ దగ్గర వెళ్తే ఏ మందులు ఇస్తే దాన్ని నాడిగా వాడేవాడు కదా మొండోడు. మనం రోజు చూస్తే ఆ అదే కాళ్ళు నుంచి పురుగులు ఉన్నాయి. ఎంత పురుగులు పడుతుంది ఏంటో ఇలా కాలు చేసేసేవాళ్ళు దెబ్బలాడి తిట్టేశాను. అప్పుడు తర్వాత వాళ్ళ అమ్మాయి గారి దగ్గర నుంచి అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్తే కాలు తీసేసారు. ఏం చేశారండి? ఇప్పుడు కాలు ఇప్పుడు మా వైద్యం కాదు, ఆ కాలే ఖండించేశారు. హల్లెలూయా. ఆ కాలు తీయకపోతే ఏముందో తెలుసా? శరీరం అంతా వచ్చేస్తుంది, మనిషికే ప్రమాదం. ఇప్పుడు మనిషి బ్రతకాలంటే కాలు తీయాలో వద్దా చెప్పండి? తీయాలి. అడిగి తెలియదు కాలు తీస్తున్నారని సంగతి అడిగి తెలియదు. తీస్తే ఊరు కూడా దెబ్బలాడేస్తాడు. అడిగి మత్తు ఇచ్చి కాలు తీస్తే అప్పుడు ఏడ్చేస్తాడు కాలు తీసినప్పుడు, నా కాలేదు నా కాలేదు నా కాలేదని. అడేదో వైద్యం కోసం వచ్చి అనుకున్నాడు కానీ కాలు తీసేస్తారని సంగతి చెప్పలేదు అసలు.
అంటే కాలు తీస్తేనే మిగిలిన అవయవాలు భద్రంగా ఉంటాయి. నేను అదే చెప్తున్నాను, సంఘంలో ఒక విశ్వాసిని ఏం చేయాలి? కొన్నిసార్లు ఖండించకపోతే ఆధ్యాత్మిక జీవితం నా సర్వనాశనం అయిపోతుంది. వారు నరకానికే పోతారు తప్ప పరలోకానికి సస్యమేర ప్రవేశము దొరకదు. అందుకే కొన్ని సందర్భాల్లో విశ్వాసం ఏం చేయాలట? ఖండించాలి. ఆమేన్. ఈరోజు ఎంతో మంది మన సంఘంలో విశ్వాసులు ఉన్నారు. ఎవరైనా ఖండిస్తారా? ఇప్పుడు అంత భర్త గుడికి రమ్మంటే రాక ఇంట్లో బొబ్బు బొబ్బున్నాడు. భార్య ఏం చేయాలి? ఒరే బుద్ధిమానుడా, ఇంట్లో పడుకున్నావేంట్రా, గుడికి రారా అన్నది. అయ్య బాబు, నా భార్య ఎలాగంటుంది, నన్ను సిగ్గని తెచ్చుకుంటాడు కదా అందు. అంటే కొడతాడేమో అని భయం, తిడతారేమో అని భయం, ఇలాంటి భయాలతో భర్తను ఖండించడం అలా అలా అంటే అది వదిలేయటం ద్వారా ఏమవుతుంది తెలుసా? విశ్వాస భ్రష్టులమైన అవుతున్నాం తప్ప భక్తి మార్గాలు ఎదగడానికి ప్రయత్నము చేయడం లేదు. నేను ఒక మాట చెప్తున్నాను, ఆ మాట అంటే ఊరుకుంటారా అంటారేమో. యోన ఒక గొప్ప దైవజనుడు. ఎవరండి? యోన గొప్ప దైవజనుడు. ఇది ఏం చెయ్యాలి? ప్రార్థన చెయ్యాలి. ఏం చేయాలమ్మా? అందరూ ప్రార్థన చేస్తే ఈయన గారు వస్తారు, ప్రార్థన చెయ్యాలి. పడుకున్నాడు. పడుకుంటే నా ఒక దేవుడు నమ్మనోడు వచ్చి ఏమన్నా తెలుసా? ఓయి నిద్రపోతా, ఆ ఎంత మంచి చేస్తాను అంటలేదు, నేను ఎంత మంచి అలాగా ఉంటుంది, ఆడు మాడతాడు, ఆడే అన్నాడా? అనలేదు. తోటి దొంగను కూడా చచ్చే సమయంలో కూడా ఏం చేస్తున్నాడు? గద్దిస్తున్నాడండి. అదండి నిజమైన గద్దింపు అంటే. అది మనం చనిపోయే పరిస్థితుల్లో మనం గద్దించడానికే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా తప్పు చేస్తే గద్దించండి, ఎవరైనా బుద్ధిహీనులుగా ఉంటే గద్దించండి, ఎవరైనా భక్తిహీనులుగా ఉంటే గద్దించండి, ఎవరైనా దేవుని ఆశీర్వాదం కోల్పోతుంటే గద్దించండి. ప్రాణం ఉన్నంత వరకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గద్దించడం అంటే కోపంతో కాదు, ప్రేమది. గద్దింపు ఏంటండి? ప్రేమ. రే నువ్వు స్కూల్కి వెళ్ళకపోతే గేదె కడతానంటరా అన్నాడు తండ్రి. ఎందుకు గద్దించాడు? స్కూల్కి వెళ్తే బాగుపడుతుంది, లేకపోతే గేదెలు కాయవలసిన పరిస్థితి తండ్రి అన్నాడు. ఈ పిల్లడు కోపంతో ఎలాగా? తండ్రి నిజంగా గేదెలు కాయాలనుకుంటాడా? కాదే, చదవాలనుకుంటాడు కదా. అంటే ఇప్పుడు ఏం చేయాలి వాడు అర్థం చేసుకోవాలి. వాడికి అర్థం అవుతే అర్థం అవుతే మన ఇసాకూడలో కుర్రోడిని వాళ్ళ అమ్మా నాన్న తిట్టారని వెళ్ళిపోయాడు ఇంట్లోంచి. మూడు రోజుల తర్వాత తెలిసింది వాడు శవమే తేలేడు కుర్రోడు పాపం.
నువ్వే నీకు తిడితే చచ్చిపోతాడా? అంత అంత బుద్ధిమాల లక్షణాలా? ఎంత బుద్ధిమాల లక్షణాలు తిడితే చచ్చిపోతారా? ఇంకెలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు భవిష్యత్తులో బ్రతకడం దండగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమంటే అమ్మా బాబులే కదా, పక్క వాళ్ళు ఎవరు తిట్టలేదు కదా, కన్నవాళ్లే కదా. మా తణుకులో ఏకేటీపీ స్కూల్ అని ఉండేది, ఇప్పుడు తీసి ఎక్కడో పెట్టారు, లేదు. ఏకేటీపీ దానికి షార్ట్ కట్ మేము పేరు పెట్టుకున్నాం, ఎలకల టోపీ పెట్టుకున్నాం. ఏకేటీపీ టంగుటూరి ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు స్కూల్ అంత పెద్ద పేరు బాగలేక కట్ చేసి ఏకేటీపీ అని పెట్టుకున్నాం. అక్కడ మాకు సోషల్ మాస్టర్ ఉండేవాడు, బ్రాహ్మణ ఆయన. టెన్త్ క్లాసులో అమ్మాయిని తిట్టేవాడు. నిజంగా అలాగే ఇప్పుడు తిడితే కనుక చంపేస్తారండి. టెన్త్ క్లాస్ అమ్మాయిల్ని మార్కులు సరిగ్గా రాకపోతే తాడిలాగా ఉన్నావి, నీకు పెళ్లి చేస్తే నలుగురు బిడ్డలను కందివే, పోయి పెళ్లి చేసుకోక చదువు ఎందుకే, అందరి ముందు అలా నిలబడి తిట్టేస్తుంటే పాపం వాళ్ళు అలాగే తలకాయలు ఉంచుకునేవారు తప్ప, అమ్మ ఈ మాట నన్ను అలాగన్నాడే ఇలా తిట్టాడే అంటాం కానీ, పేరెంట్స్ రావడం కానీ ఏముండేది కాదు. మరి అలాగే చదివారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ తిట్లుని ఆ అన్నిటిని భరించి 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 చదివారు. ఒకరోజు మా నాన్న వచ్చాడు, కాపారం నుంచి మా నాన్న వచ్చాడు. స్కూల్కి ఇంటర్వెల్లో ఉండగా కరెక్ట్గా ఆ మాస్టర్ ఎదురయ్యాడు మా నాన్నకి. ఎవరి కోసం వచ్చాడంటే మా అబ్బాయి అండి. అబ్బాయి ఎంత ఏం చదువుతున్నాడు అన్నాడు. టెన్త్ క్లాస్ అన్నాడు. దా తీసుకెళ్తాను చెప్పి మా నాన్న ఆ మాస్టర్ తీసుకొచ్చి నా దగ్గర తీసుకొచ్చాడు. రే శంకరం మీ నాన్న వచ్చాడు రా అన్నాడు. వచ్చినప్పుడు మా నాన్న పాపం ఏదో చూడాలని వచ్చాడు. మా నాన్న ముందు మా నాన్న ఎన్ని అన్నాడు తెలుసా నన్ను, ఎందుకంటే చదివిస్తారా అనవసరంగానే, శుభ్రంగా ఏ పాలేరు పనంత పెడితే ఒక ఇరవై పత్తాలు ఇస్తారు కదా, మిమ్మల్ని అంటున్నాను రా అని చెప్పేవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ మా చుట్టూ
నువ్వు వస్తున్నా నాకు.
దేనికి రైస్ కా? Curry curry curry.
సమానంగా అందరు.
నానిపోయింది నానిపోయింది. ఫైన్.
ఆ పాయింట్ పెట్టి వెలిగించాలి. అలా వెలుగుతుంది.
మంచినీళ్ళు మంచినీళ్ళు అన్నమాట తర్వాత ఉంటే పండు ఏమన్నారు? పండు
పప్పు రాలేదు, పప్పు.
పప్పు
పప్పు ఏది? పప్పు పప్పు వచ్చింది.
బిర్యానీ తినవా?
ఓయ్, పప్పు వచ్చింది.
అంత
తీసుకొచ్చే బిర్యానీ ఉంటుంది కొంచెం.
వందనా కర్రీ చేసుకుంటారా? వంద చట్నీ కానీ.
Curry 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 curry.